అప్పుడు ఆ రాజ్యాన రాజు భార్య ముఖము చూసుకుంటా, ఓ బామ వరద సుందరి దేవి, శుద్ధ బందల కాడను శుద్ధి పెట్టంగా తల్లి తిన్నట్టాయన నాకు సంబూరం అనిపించనా బామరో. బామ ఎంత చక్కటి దానివే, మనలా ఏ దేవుడే వాపెనా.
శుద్ధవంతల కాడను శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయనా బామా సంపూర్ణం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామరో.
దేవి, అయ్యో
బామా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడి వాపెనా.
మనము ఇద్దరము నేనంటే అస్థిని పల్లముల ఒక్కడిని తినవంటివా, నేను ఒక్కడిని తిననైతిని, నేను ఒంటరిగా బ్రతకనైతి బామరో. నీవు ఎంత చక్కటి దానివే, మనలా ఏ దేవుడు వాపెనా.
ఇద్దరం నేనేటి ఆస్తిని పల్లెముల ఒక్కడిని తినవంటివా, నేను ఒక్కడిని తినైతిని, నేను ఒంటరిగా బతకనైతి బామరో.
దేవి, నేను ఒంటరిగా బ్రతకనైతి.
బామా ఎంత చక్కని దానివి, మరలా ఏ దేవుడి వాపెనా.
మనము ఇద్దరము తిరిగిన రంగు మేడల్లో ఒక్కడిని ఉండవంటివా, నేను ఒక్కడిని ఉండనైతే, నేను ఒంటరిగా బ్రతకనైతి బామరో. నీవు ఎంత చక్కటి దానివే, మనలో ఏ దేవుడెడవాపెనా.
లంకన్న కొంపల్ల లంక సినిమేడల్ల ఒక్కడిని ఉండవంటివా, నేను ఒక్కడిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. బామా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడి వాపెనా.
మనము ఇద్దరము ఊగిన అటుపుట్టు ఎలా ఒక్కడిని రాకన్నది, నన్ను ఒంటరిగా రాకన్నదే బామరో. నీవు ఎంత చక్కటి దానివే, మనలో ఏ దేవుడు
ఇద్దరము గడి అటు మూడు ఇయాల ఒక్కడిని ఊగువంటివా, నేను ఒక్కడిని ఊగనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో.
బామా. అయ్యో
బామా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడి వాపెనా.
మనము ఇద్దరము కప్పిన పూల దుప్పటి ఒక్కరిని కప్పనైతే, నేను ఒంటరిగా కప్పనైతి బామరో. నీవు ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడెడవాపెనా.
ఎండలో నడిచేటి ఆ రచ్చబాటల్ల ఒక్కడిని నడవంటివా, నేను ఒక్కడిని నడవనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. బామా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
నీ నడకంత చక్కన నాకు బామల ఛాయ నవ్వెంత చక్కదనవే బామ, నవ్వెంత చక్కదనవే బామరో. నీవు ఎంత చక్కని దానివి, మనలా ఏ దేవుడెడవాపెనా.
నడక నాకు బావతాయ నడకంత చక్కదనవే, నీ రూపంత చక్కదనవే బామరో. బావా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
అయ్యో నా తీరు నా నడక నవ్వెంత చక్కదనవే, నా తీరు నా నడక నాకు బాముల సాయ నవ్వెంత చక్కదనవే, నీ నడకంత చక్కదనవే బామరో. అయ్యో ఎంత చక్కని దానివి, మనలా ఏ దేవుడెడవాపెనా.
సుత్తబందల కాడను సూది పెట్టంగా సత్తి తిన్నట్టాయనా బావా, సంపూర్ణ అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బావా. బావా ఎంత చక్కని దానివి, నా నుండి ఏ దేవుడు వాదనా.
అయ్యో నా తీరు నా నడక నవ్వెంత చక్కదనవే, నా తీరు నా నడక నడక బాముల సాయ నడకంత చక్కదనవే బామరో. ఎంత చక్కని దానివి, మనలా ఏ దేవుడెడవాపెనా.
ఎంత చక్కని దానివి, మన ఏ దేవుడు వాదనా.
నా తీరు నా నడక నాకు మామూల సాయ నడవెంత చక్కదనవే బామ, నడకెంత చక్కదనవే బామ, నవ్వెంత చక్కదనవే బామరో. రాజ్యాన రాజు భార్య మీద పడ్డడు. నాకేడుగురు కొడుకులున్నారు, నా కొడుకుల చేతుల్లో నా బిడ్డను పెట్టి నా ప్రాణం వెళ్ళిపోతుందన్నాడేమో. ఆ రాజ్యాన రాజు ఏడ్చిన లాభం లేదు, తుడిచిన లాభం లేదు. భగవంత నా భార్య ప్రాణం మేయింది, గడియ నరకు నా ప్రాణం పోతుందా అని ఇక కొడుకులున్న వేటికి రామో దేవుడా.
ఉన్న వేడికి రా ఓ దేవుడా,
ఈ కొడుకులున్న వేటికి రామో దేవుడో.
ఆ కొడుకులున్న వేడికి రా ఓ దేవుడా.
రాజు అతడు రా నారాయణ.
అయ్యో రాజు వాదడురా నారాయణ,
నా ఏడుగురు కొడుకులను ఓ దేవుడా.
అయ్యో ఏడుగురు కొడుకులాను ఓ దేవుడా.
ఈ రాజు కళ్ళ చూసినాడు నారాయణ.
ఆ రాజు కళ్ళ చూసినాడు నారాయణ,
నా కొడుకు నారమానవతి మహారాజా,
నా కొడుకురార బాలవతి మహారాజా,
నా కోడలా దుర్గవతి, నా కోడలా
నా కోడలా దుర్గవాది నా కోడలా.
నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుకు.
అయ్యో నా బాణ వెళ్ళిపోతే నా కొడుకు.
ఓ కొడుక, అందరికన్నా పెద్దవాని మీర కొడుక. ఈ ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రనక తండ్రి అంటారు, ఈ ఇంటికి పెద్ద బిడ్డ అంటే తల్లనక తల్లంటారు నా కొడుక. ఆగో ఇంటికి పెద్ద కోడలంటే తల్లనక తల్లంటారు నా కొడుక. నీ చెల్లని చేతబట్టు నా కొడుక.
అయ్యో చెల్లాను పేదమంటూ నా కొడుకా,
ఏమైతే
ఇయ్య సాదుకుంటే పుణ్యమురా నా కొడుకు,
అయ్యో సాదుకుంటే పుణ్యమూరా నా కొడుకా,
ఇయ్య సంపుకుంటే పాపమురా నా కోడలా.
చంపుకుంటే పాపమూరా నా కోడలా,
నీ రెండు కళ్ళు వస్తున్నారా నా కొడుక.
ఆ రెండు కళ్ళు మొక్కుతారా నా కొడుకా.
కొడుక నీ వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకు.
అయ్యో నేనెళ్ళి బాధలున్నా నా కొడుకా,
ఇక నీ చెల్ల పైన ఊరా నా కొడుక,
అయ్యో నీ చెల్ల పైన ఊరా నా కొడుకా.
నీ చెల్ల పైన రా కొడుక. నా బిడ్డ నీ బిడ్డ కాదు, నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకోని బిడ్డ. ఇక నా బిడ్డ అని కాదు నా బిడ్డ,
అయ్యో రామ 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 రామ,
నా బిడ్డను దాదుకోవు నా కోడలా.
నా బిడ్డను చదువుకోవు నా కోడలా.
ఓ కోడలా దుర్గవాతి, ఇంటికి పెద్ద కోడలు కోడలంట తల్లనిక తల్లు అన్నారు. కొడుకా ఇక నేను పోతున్నానని కొడుకు చేతుల్లా కోడలు చేతుల్లో బిడ్డను పెట్టుకొని బిడ్డను పెట్టి ఇక విలవీల కొట్టుకొని ఓ దేవుడా,
రాజు విలవీల కొట్టుకొని ఓ దేవుడా,
ఇక విడవడ్డ ప్రాణములు నారాయణ.
విడవడ్డ ప్రాణములు కారాదురా.
ఆగో రాజ్యాన రాజు ఎప్పుడు ప్రాణం విడిచిండో కొడుకు చేతుల్లో పెట్టిండు, కోడళ్ళ చేతుల్లో పెట్టి, కొడుక సాదుకుంటే పుణ్యము, చంపుకుంటేనేమో పాపము, అన్నం పెట్టిన నువ్వే కొడుక, మన్ను పోసిన నువ్వే కొడుక అని కొడుకు చేతుల్లో కోడళ్ళ చేతుల్లో పెట్టి కోడళ్ళ కాళ్ళు మొక్కిండు. రాజ్యాన రాజు మా తల్లి ఎప్పుడు మరణమైందో ఇద్దరు కొడుకులు ఆ యొక్క ఏడుగురు కొడుకులు కళ్ళతోటి చూస్తున్నారు. ఓ పెద్దలారా, ఆరుగురు కొడుకులు కళ్యాణం అయింది కానీ అందరిట్లో చిన్నోడు నీలంపు మహారాజు. నీలంపు మహారాజుకు లగ్గం కాలే. అందరు కలిసి ఏం చేసారు? ఏనాడు కనుక ఏడుస్తున్నారో లోకమందరూ చూసి, లోకమందరూ చూసి ఏమంటారు? అయ్యా ఏడుస్తని తల్లి తిరిగి రాదు, తుడుస్తని తల్లి తిరిగి రాదు. అయ్యా ఇప్పటికైనా అప్పటికైనా అన్నా కుండాగబోదు, సర్కారు రకం ఆగబోదు, సచ్చిన శవాన్ని ఇంటి లోపల ఉంచుకోవారు.
మీ తల్లిదండ్రుల్ని దానం చేసుకోవాలన్నా అని కుమ్మరింటి కుండతోటి, మాది ఇంటి డప్పుతోటి, కోటింటి కొత్తతోటి ఆడగట్టి పాడగట్టి పాడో ఇద్దరు భార్య భర్తలు వండుకోబెట్టి గోవింద గోవింద అనుకుంటా ఆ ఒక కట్నదానం ఎట్లా చేస్తున్నారయ్యా ఓ పెద్దలారమా. నలుగురు ఎత్తుకున్నారు, 10 మంది మత్తుకుంటా ఓరి గోవింద గోవింద ఓ గోవింద అంటున్నారు,
గోవింద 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 అంటున్నారు,
గోవింద గోవింద ఓ గోవింద అంటున్నారు.
గోవింద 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 అంటున్నారు.
తాడలు కూడా రోలే పలవట్టేనా,
అడుగుడా రోజేనా,
తాడలు కూడా రోలే పలవట్టేనా.
అడుగుడా రోజే పరటేనా.
మూడు బాటల కాడికి వచ్చిర్రు, మూడు బాటల కాడ దింపుడు గల్లం కాడ దింపుడు గల్లం చేసిర్రు. ముందటోళ్ళు వెనక వచ్చిర్రు, వెనకటోళ్ళు ముంగటికి వచ్చి మళ్ళా గోవింద గోవింద రో గోవింద అంటున్నారు,
మళ్ళీ గోవింద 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 అంటారు,
ఓ గోవింద గోవింద రో గోవింద అన్నారు.
గోవింద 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 అన్నారు.
అధ్వాన బడి లోపల ఆకాశానికి అద్దె తోడు కట్నాలు వేసిండ్రు. కట్నం లోపల రాజ్యాల రాజును మా తల్లి దొరసాని వంట పెట్టి ఓరి కట్న దానం రో ఎత్తరు ఉన్నారు.
ఉన్నారు,
ఇక కాలే కట్నం రోగాలతో ఉన్నది,
కాలే కట్టాలు రోజు ఉన్నాయి,
ఓరి కూలే కట్నం రోగులతో ఉన్నాయి.
ఊరే కట్టాలు రోజు ఉన్నాయి.
కాలే కట్నాలు కాలనే కూలే కట్నాలు ఊరినే గంగల వడ్డల కచ్చిరు గంగ స్నానాలు ఎత్తమా అని గంగ స్నానం చేసిర్రు. ఏడేడు మేడల కచ్చిర్రు. 19 గోధుమ పిండితో గండ దీపం ముట్టించి వచ్చిన ప్రజలేమి చేసిర్రు, దీపానికి దండం పెట్టి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవంగా రాజ్యాల రాజు ఆ యొక్క ఏడుగురు అన్నదమ్ములు ఏమి చేసిండ్రు? అరే తమ్ముడా, మన తల్లిదండ్రులు ఎత్తిపోయారు కాబట్టి మన తల్లిదండ్రులు పెద్ద పనులు చేద్దామా అని మూడొద్దుల నాడు పిట్ట పెట్టిర్రు, ఐదొద్దుల నాడు పక్షులు పెట్టిండ్రు, తొమ్మిదొద్దుల నాడు చిన్న కర్మ చేసిండ్రు, 11 నాడు పెద్ద కర్మ చేసి ఒరే తమ్ములారా ఇలా 11 నాడు అబ్బాయి బొక్కలు తీసుకుపోయి గంగ కలుపుదామా అని ఆగో గంగ లోపల కలిపి దండం పెడదామా అని మన భార్యను తీసుకొని పోయి గంగల ఒడ్డల్లో పోదామా అని ఇక భార్య ఉన్న బయటికి వస్తున్నారయ్యా ఓ పెద్దలారా.
బిడ్డలు
నా బామరామ దుర్గవాది దుర్గవాది,
బావరావు దుర్గవతి దుర్గవతి,
నా బామరామ దుర్గవాది దుర్గవాది,
బావరావు దుర్గవతి దుర్గవతి,
అయ్యో ఓ బామ దుర్గవాది దుర్గవాది,
అయ్యో బావ దుర్గవతి దుర్గవతి,
బావ నీకన్నా ఎక్కువనే ఓ బామ,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ బావా,
బావ నాకు ఎవ్వరమ్మా నా భార్య,
బావ నాకు ఎవరమ్మా నా భార్య,
బావ నాకన్నా ఎక్కువనే దుర్గవాది,
అయ్యో నాకన్నా ఎక్కువనే దుర్గవతి,
ఇక బావ నీకు ఎవ్వరమ్మా ఓ బామ,
బావ నీకు ఎవరమ్మా ఓ బావా,
నువ్వు ఏమి చెప్తా ఉన్నావమ్మా ఓ బామ,
ఏమి ఎత్త ఉన్నావమ్మా ఓ బావా,
బావ నేనేమి చెయ్యవాలే ఓ బామ.
లేదు పేరు
పేరు ఓ బావా.
చెప్పమంటారా?
అయ్యా.